కర్నూల్లో తెలుగుదేశం పార్టీ నాయకుడిపై హత్యాయత్నాన్ని పాల్పడిన నలుగురు YCP సానుభూతి పరులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కర్నూలులోని 34వ వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెదేపా నేత శేఖర్ గౌడ్ ఉండగా YCPకి చెందిన ప్రభాకర్ నాయుడు, కాశీ, రహమతుల్లా, పఠాన్ సలాం ఖాన్ వెళ్లి దాడి చేశారు. దాడికి పాల్పడిన వారి వద్ద మరణాయుధాలు ఉండటంతో వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు కర్నూలు DSP బాబు ప్రసాద్ తెలిపారు.
రేపు సాయంత్రం 7 గంటల టైంలో మన ఫోర్త్ టౌన్ PS లిమిట్స్లో డిమార్ట్ పక్కనుండే తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఈ మన ఫిర్యాదైన శేఖర్ గౌడు ఇంకా కొంతమంది పార్టీ ఆఫీస్లో ఉన్నప్పుడు ఇవాళ ముద్దాయిలు ఈ ప్రభాకర్ నాయుడు సన్ ఆఫ్ వెంకట నాయుడు, తర్వాత కాశీ అలియాస్ కాశీబాబు, అట్లాగే రహంతుల్లా, తర్వాత పఠాన్ సలాం ఖాన్ అని చెప్పేసి ఈ నలుగురు పాత పరిచయమా లేకపోతే వాళ్ళ మీద ఉన్న కొంత వ్యక్తిగతమైన ఇష్యూసా దాన్ని బేస్ చేసుకునేసి వాళ్ళు పార్టీ ఆఫీస్లోకి వెళ్ళడము, ఆ తర్వాత అక్కడ ఆర్గ్యుమెంట్ మొదలు పెట్టేసి ఆ లోపల ఉన్న వాళ్ళ మీద మన శేఖర్ గౌడు అతని మీద దాడి చేయడము, తర్వాత వాళ్ళందరూ విడిపించేసి బయటకు వస్తే వాళ్ళ దగ్గర ఈ మారణాయుధాలు కొంచెం ఇటువంటివన్నీ పెట్టుకొని ఉండడంతో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్గా మా మీద హత్యా ప్రయత్నం కోసము చేయడం అనేది ఒకటి. రెండోది ఇక్కడ సెన్సిటివిటీ ఏంటంటే ఒక పార్టీ ఆఫీస్కు సంబంధించిన ఆ బిల్డింగ్లోకి అక్కడ వెళ్ళడం అనేది ఇక్కడ చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. వెరిఫై చేస్తే వీళ్లకు ఆ శేఖర్ గౌడ్ మీద ఉన్న వ్యక్తిగత ద్వేషాలు అయితేనేమి, అతను యాక్చువల్గా హత్యా ప్రయత్నం చేయాలనే కాన్సెప్ట్తోనే ఈ ఇష్యూ వాళ్ళు పోయి లోపల పోయి దాడి చేయడం ఇవన్నీ జరిగినట్టుగా మనకి ఎస్టాబ్లిష్ కావడంతో ఆ ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యాక ఇవాళ ఇన్స్పెక్టర్ గారు అండ్ టీము ఈ నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ విషయంలో పర్టికులర్గా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలియజేయడం ఏంటంటే వ్యక్తిగతమైన ద్వేషాలు వేరు, పార్టీ పరమైన ద్వేషాలు ఇటువంటివి ఉండడం అనేది ఇవి యాక్చువల్గా ఇంటోటో మొత్తం సొసైటీకి కానీ లేకపోతే పార్టీల మధ్య విద్వేషాలు పెంచడానికి ఎక్కువగా దారితీసే అవకాశాలు ఉన్నా వీటి విషయంలో పోలీసు చాలా సీరియస్గానే రియాక్ట్ అవుతుందని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో కూడా వీళ్ళ మీద కఠినమైన చర్యలు చేపట్టడం జరుగుతుంది. తర్వాత వీటి మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం అనేది కూడా జరుగుతుంది. తర్వాత వీటిపైన ఏమైనా పాత కేసులు కానీ పాత ఇట్లా ఇష్యూస్ అనేవి ఏమైనా ఉంటే కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉంటే వాటి విషయంలో కూడా పూర్తి స్థాయిలో బయటికి తీసి వీరి మీద తదుపరి చర్యలు కూడా చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you.